హాయ్, నమస్తే, మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. సో ఫస్ట్ చింతపండు తీసుకొని, చింతపండు పులుపు తీసుకొని వేసుకోవాలి. సో తర్వాత ఏమో బెల్లం తీసుకొని కొంచెం వేసుకోవాలి అనమాట. ఇంత తీసుకొని వేసుకోవాలి. సో ఇప్పుడు వేప పువ్వు తీసుకోవాలి. సో వేప పువ్వు తీసుకొని వేసేసుకోవాలి. సో నెక్స్ట్ మామిడికాయ తీసుకొని అవి కట్ చేసుకున్న పీసెస్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి కొంచెం, ఇంత తీసుకోవాలి ఉప్పు. సో నెక్స్ట్ కారం వేసుకోవాలి. సో ఇవన్నీ అయిపోయాయి కదా. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఎక్కువ కారం అయిందిగా, సో మళ్ళీ చింతపండు నీళ్ళు వేసుకుందాం ఇంకొంచెం. సో ఈ చిన్న బెల్లం కూడా వేసుకుందాం మళ్ళీ. సో అయిపోయింది, వేసుకున్నాముగా, మళ్ళీ కలుపుదాం. సో ఇంతేనండి, సింపుల్. సో ఇందులో ఎన్ని రుచులు ఉన్నాయంటే 6 రుచులు ఉన్నాయి. ఈ 6 రుచులు ఏంటంటే, ఒకటి మామిడికాయ వగరు, రెండోది చింతపండు పులుపు, మూడోది వేప పువ్వు చేదు, నాలుగోది బెల్లం తీపి, 5 కారం, 6 ఉప్పు. సో ఈ 6 రుచులు కలిపితే ఉగాది పచ్చడి రెడీ. సో ఇంతేనండి ఉగాది పచ్చడి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనుండే గంట సింబల్ని గట్టిగా కొట్టండి. Bye guys, it's you all. నా పేరు హవ్య.